కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సంతూరు వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. మొత్తం నలభై మంది పాల్గొనగా మొదటి, ద్వితీయ, తృతీయ వరుసగా భూలక్ష్మి, భవానీ, లక్ష్మి బిందులు ప్రతిభ కనబరిచిన బహుమతులు పొందారు. పది మందికి కన్సలేషన్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Santhuru rural J S O N Chandu, T S K agency Tunuguntla Suresh Kumar తదితరులు పాల్గొన్నారు.
చూడమ్మా, ఇక్కడైనా వచ్చా?
సందర్భంగా ఈ ఈరోజు అంటే పదకొండు ఒకటి ఇరవై ఆరు రెండు నా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సొంతూరు సభ్యులు మరియు వాసవి క్లబ్, వాసవి టీన్స్ మరియు కర్లపాలెం ఆర్యవైశ్య సంఘం, కర్లపాలెం మండల ఆర్యవైశ్య సంఘం, భజన కర్లపాలెం భజన మండలి వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు జర ఇవ్వడం జరిపించాము. ఇందులో పా పాల్గొన్న వారికి బహుమతులు, కన్సలేషన్ ప్రైజులు మరియు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా ఇచ్చాము. ఈ ప్రైజులన్నీ సొంతూరు సభ్యులు వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. వాళ్ళకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో సొంతూరు సభ్యుల తరఫున రూరల్ జేఎస్ఓ చందు గారు, లోకల్ డిస్ట్రిబ్యూటర్ టీఎస్కే సురేష్ కుమార్ గారు, ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ లంజిబాబు గారు, వాసవి క్లబ్ ప్రెసిడెంట్లు మరి వాసవి గేట్స్ ప్రెసిడెంట్ అని Anusha, district vice president, district vice secretary Shweta తదితరులు పాల్గొన్నారు.
పోటీలు చాలా బాగా జరిగినాయి. ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే చాలా ఇంకా బాగుంటుందని అని నా ఉద్దేశం. రేపు పదహారో తారీఖు ఆర్యవైశ్య సంఘం తరఫున సంక్రాంతి సంబరాలు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి అందరూ ఘనంగా హాజరయ్యి కార్యక్రమం బాగా చేయాలని కోరుకుంటున్నాను.